ఈరోజు అమరజీవి పొట్టి శ్రీరాములు గారి డెబ్బై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా మరి సింగరాయపాలెంలో మరి అమరజీవి పొట్టి శ్రీరాములు గారి విగ్రహం వద్ద నివాళులు అర్పించడానికి మరి ఆర్యవైశ్య సంఘీయులు అందరూ కూడా ఇక్కడ సమావేశం అవడం చాలా ఆనందకరం. యాభై ఎనిమిది రోజుల పాటు ఆయన ఆమరణ నిరాహార దీక్ష చేసి, ఆయన నిరాహార దీక్ష చేసే సమయంలో పొట్ట మీద ఆకలికి పుండ్లు పడినా కూడా నా నేల తల్లిని నా పొట్టకు అద్దుకుంటానని చెప్పి ఆయన మట్టి తీసుకుని ఆ పొట్టకు అద్దుకుని ఈ రాష్ట్రం కోసం, ఈ రాష్ట్ర ప్రజల ప్రయోజనాల కోసం, రాష్ట్రంలో జీవించే ప్రజలందరి యొక్క భవిష్యత్తుని ఆయన దృష్టిలో పెట్టుకుని ఆ రోజు తృణప్రాయంగా ఆయన యొక్క ప్రాణాలను అర్పించినటువంటి మహనీయుడు అమరజీవి పొట్టి శ్రీరాములు గారు. మరి అలాంటి మహానుభావుడు మన ఆంధ్ర రాష్ట్ర గడ్డ మీద జన్మించడం మనందరి యొక్క అదృష్టంగా భావించాలి. మరి అలాంటి మహనీయులను ప్రతి సంవత్సరం కూడా వారి జయంతులకు, వర్ధంతులకు వారిని స్మరించుకుని వారి యొక్క చేసిన త్యాగధనులను వారిని మనం స్మరించుకోవడం ఎంతైనా అవసరం ఉంది. మరి ఇదే రోజున మరో మహానుభావుడు సర్దార్ వర సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు, వారిది కూడా వర్ధంతి సందర్భంగా వారికి కూడా మేమందరం ఘన నివాళులు అర్పిస్తూ, మరి ఇలాంటి మహానుభావులు విగ్రహాలు ఏర్పాటు చేసుకునేది వారిని చూసినప్పుడల్లా వారి త్యాగధనతిని మనందరం ఆదర్శంగా తీసుకుని అడుగుజాడల్లో నడవాలని ఒక ఉద్దేశంతో ఇలాంటి విగ్రహాలు మన రాష్ట్రం అంతటా కూడా అనేక చోట్ల ఏర్పాటు చేసి, ఎందుకంటే ఈ పొట్టి శ్రీరాములు గారు ఒక జాతికో, ఒక మతానికో, ఒక కులానికో చెందిన వ్యక్తి కాదు. తెలుగువాడు ఎక్కడున్నా సరే సగౌరవంగా మేము పొట్టి శ్రీరాములు గారు వారసులు అని చెప్పుకునేంత గొప్ప వ్యక్తి అమరజీవి పొట్టి శ్రీరాములు గారు. మరి ఇలాంటి వ్యక్తి గురించి మనం మాట్లాడుకోవాలంటే మనం ఎంతసేపు మాట్లాడుకున్నా సరిపోదు. ఇలాంటి వ్యక్తులందరినీ మనం మహానుభావులు వారిని ఆదర్శంగా తీసుకుని వారి అడుగుజాడల్లో నడవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరొకసారి ఆయనకి ఘన నివాళులు తెలియజేసుకుంటూ జోహార్ పొట్టి శ్రీరాములు గారు, జోహార్ పొట్టి శ్రీరాములు గారు, జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు గారు.